గురువుగారు, కార్తీక మాసంలో శివకేశవులకి చాలా విశిష్టమైనది కదా, ఎలా ఆచరిస్తే మనకి ఫలితం ఉంటుంది? ఇద్దరిని శివకేశవులకి ఏది ఎక్కువగా చేయాలి కార్తీక మాసంలో?
శివకేశవుల ఆరాధన ఎందుకు వచ్చిందంటే తల్లి, వాస్తవానికి నీవు ఎప్పుడైనా వనభోజనాలు కార్తీక మాసంలో ఆచరిస్తారు, విన్నావా?
అవును అవును, ఉసిరి చెట్టు కింద.
ఆ ఉసిరిక చెట్టు కింద భోజన పదార్థాలు అన్నీ గావించి అందరూ కూడా అడవిలో కలిసి భోజనం చేసేటువంటి వారు.
అవును. చేస్తారు.
అయితే దీనికి అసలు ప్రాధాన్యత ఎలా వచ్చిందయ్యా అంటే, నారాయణుడు ఆ యొక్క ఉసిరిక చెట్టులో ఉండేటువంటి వాడు.
ఆహాహా, నారద మహర్షి.
నారాయణుడు శ్రీ విష్ణుమూర్తి, శ్రీ మహావిష్ణుమూర్తి ఉసిరి చెట్టులో నివసిస్తూ ఉండేటువంటి వాడు.
ఆహాహా, ఓకే. శ్రీ మహావిష్ణువు. ఓకే.
అయితే ఏంటి, పరమేశ్వరుడు కార్తీక మాసంలో ఏం చేశారు అంటే, తులసి వృక్షానికి
ఉసిరి.
ఉసిరి వృక్షాన్ని తీసుకువచ్చి క్షీరాబ్ది ద్వాదశి అని వస్తుంది పౌర్ణమికి ముందు, Amavasya ముందుకు కృతధాద్వశి ద్వాదశి అనేటువంటిది వస్తుంది. ఈ రెండు ద్వాదశులు అంటే ఇప్పుడు మిస్ అయిన వాడు ఆ ద్వాదశిలో కూడా చేయవచ్చు అని అర్థము. అయితే ఈ ద్వాదశిన ధాత్రి నారాయణ కళ్యాణము అని ఆచరిస్తాము. అంటే దీనికంటే ముందు ఇంకొకటి ఉంది తల్లి మనకు. వాస్తవానికి ఏంటి అని అంటే ఇది మనకు ఏకాదశి రోజు నుంచి ప్రారంభమవుతుంది.
అవుతుంది. ఆహాహా.
వాస్తవానికి ఏకాదశి రోజు నుంచి పౌర్ణమి వరకు, ఏకాదశి రోజు నుంచి Amavasya వరకు దీన్ని ఆచరించవచ్చు. ఒకటి. అందులో మొదటి రోజున ఏకాదశి రోజున స్వామివారికి చేసే కైంకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ ఆచరించడానికి ఆస్కారం. రెండవది మన ధాత్రి నారాయణుల వారి కళ్యాణము. మూడవది శివపార్వతుల కళ్యాణము త్రయోదశి రోజున. త్రయోదశి రోజున శివపార్వతుల కళ్యాణము, లేదా ఆరుద్ర నక్షత్రంలో అయినా పెట్టుకోవచ్చు కళ్యాణము శివపార్వతులది.
ఓకే. ఆహాహా, శివపార్వతుల కళ్యాణం.
చతుర్దశి రోజున లేదమ్మా, మూడవది గోవృషభ కళ్యాణము.
ఆహాహా.
మూడవది గోవృషభ కళ్యాణము. గోవృషభ అంటే తెలుసా నీకు? ఆవుకి ఎద్దుకి కళ్యాణము.
ఆహా, ఓకే.
అది అయిపోయిన తెల్లారి శివపార్వతుల కళ్యాణము చతుర్దశి రోజున. Amavasya ముందు మాస శివరాత్రి ఉంటుంది కాబట్టి ఆ మాస శివరాత్రి రోజున కూడా శివపార్వతుల కళ్యాణాన్ని ఆచరించవచ్చు.
కళ్యాణం చేస్తారు.
తెల్లారి పౌర్ణమి. పౌర్ణమి యథావిధిగా ఆచరించేది, Amavasya యథావిధిగా స్వామివారికి ఆచరించేది.
అవును.
కాకపోతే ఇక్కడ ఈ Amavasya రోజు ఏంటంటే Karthika Amavasya అనేటువంటిది కాలభైరవుడికి ఆచరించవలసినటువంటి రోజు.
ఓకే.
మామూలుగా మనకు కాలభైరవాష్టమి వచ్చేది వేరు, కానీ ఈ Karthika Amavasya అనేటువంటిది కాలభైరవ ఆరాధన అనేది ప్రాధాన్యత. తంత్రశాస్త్రంలో కావచ్చు, మామూలుగా అయినా సరే Karthika Masam లో అమావాస్య రోజున కాలభైరవుడికి 2 చపాతీలు తయారు చేసి ఇంట్లో సాయంకాలంలో తీసుకుపోయి ఆయనకు నైవేద్యం పెట్టినా, లేకపోతే రోడ్డు మీద మనకు కాలభైరవుడు లేడు ఎక్కడ ఊర్లో, రోడ్డు మీద ఎక్కడైనా నల్ల కుక్కలు ఉన్నా, లేకపోతే ఎవరైనా నల్ల కుక్కలు పెంచేటి వారు ఉన్నా వారింటికి ఒక 2 చపాతీలు తీసుకుపోయి ఆ యొక్క కుక్కకు గనక పెడితే నీలో ఉండేటువంటి చెడు నెగిటివ్ ఎనర్జీలు ఏవైతే ఉన్నాయో అన్ని పరిపూర్ణంగా నివారణ అవుతాయి
కుక్కలు, అవును. ఈ కార్తీక మాసంలో స్పెషల్గా చేస్తే.
కార్తీక మాసంలో. అదొకటి. ఒక వేప చెట్టుకి అమావాస్య రోజున కాలభైరవుడి యొక్క రూపంలోనే ఇంతంత మద్యపానము తీసుకుపోయి ఆ వేప వృక్షానికి పొయ్యాలి.
ఆహాహా.
ఇది నీవు ఎప్పుడైతే ఆచరిస్తావో దానివల్ల ఇంట్లో కాదు ఒంట్లో ఉండే ప్రతి ఒక్క నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది తొలగుతుంది తల్లి. కార్తీక మాసంలో ఉండేటువంటి యోగ్యత ఎలా ఉంటుంది అని అంటే అది చెప్పడం కంటే ఆచరించే వాళ్ళే వారి యొక్క అనుభవ పూర్తిగా చెప్తారు మనకు.
గురుగారు, ఇప్పుడు మీరు చెప్పింది ప్రదోష వేళలోనే చేస్తారా?
ప్రదోష వేళల్లో చీకటి పడ్డాక చేసేటువంటిది కాలభైరవుడికి. అంటే 7 తర్వాత 7 నుంచి 10 వరకు ఎప్పుడైనా ఆచరించవచ్చు.
ఆహాహాహా.
మళ్ళీ 10 దాటిందంటే నువ్వు ఆచరించినా అది పనికిరాదు.
పనికిరాదు. 7 నుంచి 10 వరకు.
10 లోపే, 10 తర్వాత నువ్వు ఆచరించినా అది పనికిరాందే అవుతుంది. ఈ మధ్యకాలంలోనే చేసేసుకోవాలి.
అవును.
కాలభైరవుడికి నమస్కారం చేసుకోవాలి. వీలైతే కాలభైరవ దీపం కూడా వెలిగించుకోవాలి.
అది ఎలా వెలిగిస్తారు గురుగారు?
కాలభైరవ దీపం అంటే తెలియదా? కూష్పాండ దీపము అంటారు. అంటే ఇంట్లో మన దర్వాజా అనేటువంటిది ముఖద్వారం ఉంటుంది కదా, గుమ్మడికాయ మధ్యలో కోసేసి లోపల ఉండేటువంటి గుజ్జును మొత్తం పూర్తిగా తీసేసి దాంట్లో ఎంత నిండుతుందో అంత పూర్తిగా నూనెను నింపి అఖండబత్తి వేసేసి ఇటువైపు ఒకటి, ఎడం వైపు ఒకటి, కుడివైపు ఒకటి, అటు ఇటుగా 2 కూష్పాండాలు పెట్టేసి వాటిని వెలిగించాలి.
గుమ్మానికి అటువైపు ఇటువైపు.
అది కూడా ఎలా, కింద విస్తారాకు, మోదక విస్తారాకు అయితే శ్రేష్టమైంది, అరటి విస్తారాకు అయితే ఇంకా శ్రేష్టమైంది. ఈ విస్తార అవి రెండు లేకపోతే మనం బయట దొరికే ఏ విస్తారాకైనా తీసుకువచ్చి దాంట్లో గల్లుప్పు వేసేసి ఆ గల్లుప్పు మీద ఈ యొక్క కూష్పాండ దీపాన్ని పెట్టేసి నీవు ఎప్పుడైతే వెలిగిస్తావో అది కాలభైరవుడికి చెందుతుంది. అది ఎప్పుడు చెయ్యాలి? 10:30 తర్వాతనే నీవు వెలిగించాలి. 10:30 కాకముందు వెలిగించకూడదు. 10:30 నుంచి అది కుంభకుష్టి వర్షం పడుతున్న అది దేదేప్యమానంగా వెలుగుతూనే ఉంటుంది ఆ రోజు.
కార్తీక మాసంలోనే ఏ రోజైనా పర్వాలేదా? అది 10:30 తర్వాత Amavasya రోజు మాత్రమే.
Amavasya రోజు మాత్రమే. కేవలం Karthika Amavasya అనే కాదు, ప్రతి అమావాస్య రోజున నీవు ఈ యొక్క కూష్పాండ దీపాన్ని కనుక పెడితే నీ ఇంట్లో ఉన్నన్ని సంవత్సరాలు ఆ దీపశక్తి ఉన్నన్ని సంవత్సరాలు ఎటువంటి నెగిటివ్ అనేది ఇంట్లో అడుగు పెట్టదు తల్లి.
ఏ ప్రతి అమావాస్యకు పెట్టుకోవచ్చు అంటారు.
ప్రతి అమావాస్యకు పెట్టుకోవచ్చు. ఇది కాలభైరవ దీపము అని అంటారు దీన్ని. కూష్పాండ దీపం నువ్వు గూగుల్లో కొట్టుకొని చూసినా నీకు ఇదే కనిపిస్తుంది. కూష్పాండ దీపము కాలభైరవుడికి మాత్రమే పెట్టేది అని.
విన్నావా తల్లి? అలా ఇది గనక పెట్టేస్తే ఆ ఇంటికి అమోఘమైనటువంటి యొక్క అనుగ్రహము దక్కుతూ ఉంటుంది.
అవునా? ఓకే గురుగారు.